హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాం. మీరు కూడా సంతోషంగా ఎప్పుడూ ఉండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. ప్రస్తుతానికైతే మేము తిరుపతి వచ్చేసాం ఫ్రెండ్స్. తిరుపతి విష్ణు నివాసం దగ్గర అయితే ఉన్నాము. ఇక్కడే మేము తిరుపతి రాగానే మేము కొంచెం ఫ్రెష్ అవ్వడం అయితే జరిగింది ఫ్రెండ్స్. అక్కడ నుండి బస్సు బుక్ చేసుకొని తిరుపతి కొండపైకి అయితే వెళ్ళడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇవి తిరుపతి పక్కన చూడండి సో చూడండి ఫ్రెండ్స్, మొత్తం షాపులు చాలా అంటే చాలా బాగున్నాయి కదా. తిరుమల రోడ్లో మొత్తం ఇవి మీరు చూస్తున్నది. మనకి ముందు చూడండి ఫ్రెండ్స్, తిరుమల కొండ ఎలా కనిపిస్తుందో. మనకి ఈ రోడ్డును పోతే చిత్తూరు, బెంగళూరు, శ్రీవారి మిఠాయి, శ్రీ శ్రీనివాస మంగాపురం కూడా పోవచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి టర్న్ తీసుకుంటే ఆ వెంకటేశ్వర స్వామి సన్నిధికి అయితే వెళ్ళొచ్చు ఫ్రెండ్స్. చూడండి, ముందు గరుత్మంతుని విగ్రహం అయితే ఉన్నది మనకి కనిపిస్తుంది చూడండి ఫ్రెండ్స్. ఆ తిరుమల కొండ కూడా ఎలా నీట్గా కనిపిస్తుందో. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఫ్రెండ్స్, కొండపైకి అయితే వచ్చేసాము. కొండ మీద నుండి మొత్తం జర్నీ అయితే మీకు వీడియో చూపించలేకపోన్నాం, కానీ మేము వచ్చిన వెంటనే ఇక్కడ ఒక రూమ్ తీసుకొని మేమైతే వెంగమాంబ సత్రానికి అయితే ఆకలి వేస్తుంది ఎక్కువగా, అందువల్ల అయితే పరుగులెడుతున్నాము. వెంగమాంబ సత్రానికి అయితే వెళ్తున్నాము. మా కోలాట బృందంతో మేమందరం కూడా ఈ తిరుమలకి రావడం జరిగింది. ఇప్పుడు వెంగమాంబ అన్నప్రసాద కేంద్రానికి అయితే మనం లోపలికి వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్. మాకైతే కొద్దిగా స్పెషల్గా చూస్తారు, ఎందుకంటే కోలాట బృందం కాబట్టి మమ్మల్ని అయితే స్పెషల్గా మూడో భోజనశాల ఉంటుంది ఇక్కడ, ఒకటి రెండు మూడు నాలుగు అని మాకు మూడో నెంబర్ చెప్పారు. మూడో నెంబర్కి అయితే మేము వెళ్తున్నాం ఫ్రెండ్స్. అక్కడికి వెళ్ళే ముందు చూడండి ఫ్రెండ్స్, మంచి సీనరీ అయితే మీకు చూపిస్తాను. ఎంత బాగుంటుందంటే ఈ సీనరీ సూపర్ అంటే సూపర్. ఇది ఇక్కడికి వచ్చిన వాళ్ళు అయితే ఖచ్చితంగా చూసి చాలా అంటే చాలా సంతోషపడతారు. మేమైతే పైకి భోజనానికి వెళ్తున్నాం మేడపై నుండి. మేడపై నుండి అయితే ఈ సీనరీ ఇంకా బాగా కనిపిస్తుంది, అది కూడా మీకు చూపిస్తాను, ఒకసారి చూడండి. పైనుండి అయితే లుక్ చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది, ఒకసారి చూసేద్దాం అది కూడా. మేమైతే భోజనశాల త్రీకి అయితే వచ్చేసాం, డైనింగ్ హాల్. ఇక్కడ చూడండి ఎంత అందంగా కనిపిస్తుందో, చాలా అంటే చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. ఒక పక్కన హనుమంతుడు, ఒక పక్క గరుత్మంతుడు, చాలా బాగుంది కదా. ఆ వెంకటేశ్వర స్వామి ఏడు కొండలు అందంగా చూపిస్తున్నట్టు చూపిస్తున్నారు. అక్కడ నుంచి సముద్రంలో పరమశివుడు కనిపిస్తున్నాడు. లోపల మేమైతే డైనింగ్ హాల్ ఫోర్కి వెళ్తున్నాము. త్రీ నుంచి మమ్మల్ని అయితే డైవర్ట్ చేస్తారు ఫోర్కి. చూడండి ఎంత పెద్దగా ఉందో భోజనశాల. ఇక్కడ దగ్గర దగ్గర వెయ్యి మందికి పైన ఈజీగా తినొచ్చు ఒకరోజు ఒక ఒక్క ట్రిప్కి.
వెయ్యి మందికి పైనే తింటారు ఫ్రెండ్స్. చూడండి, అన్నప్రసాదం ఎనీ టైం ఎప్పుడూ కూడా ఖాళీ లేకుండా ఇరవై నాలుగు గంటలు అలా భోజనాలు చేస్తూనే ఉంటారు. ఆకు అయితే తీయరు అసలు. ఆకు తిన్న వెంటనే తీసేసి మళ్ళీ వెంటనే ఆకు వేస్తారు. ఎందుకంటే భక్తులు అస్సలు భోజనానికి ఏమాత్రం ఆలస్యం కాకుండా వచ్చిన వెంటనే ఆకలి తీర్చుకోవాలన్న ఉద్దేశంతో. ఇక్కడ చూడండి, బఫీ మీల్స్ అంటే నిలబడి కూడా తినే అవకాశం కూడా ఉంటుంది. ప్లేట్లు తీసుకొని అక్కడ ఖాళీ లేకపోతే ఇలా కూడా కూర్చోడానికి చైర్స్ వేసేసి ప్లేట్లలో ఇచ్చేసారు మాకు. చూడండి, మాకు కోలాట బృందాలతో పాటు అక్కడ సేవా బృందాలు కూడా చాలామంది వచ్చున్నారు. ప్లేట్లతో అయితే మేము భోజనానికి వెళ్తున్నాము. ఆ భోజనం చాలా అంటే చాలా బాగా పెడుతున్నారు. చూడండి ఫ్రెండ్స్, నేను చూపిస్తాను భోజనం ఎలా ఉంటుందో.
గోవిందా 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 గోవిందా. బాబాయ్ తక్కువ వేయండి. Okay, thank you.
చూసారుగా ఫ్రెండ్స్, ముందు ప్రసాదం, తర్వాత Curry, అల్ల పచ్చడి అండ్ రైస్ వేశారు.
Hare Srinivasa.
పెరుగు కావాలంటే పెరుగు కూడా అందుబాటులో ఉంటుంది. తిరుమలలో ప్రసాదం ఈ విధంగా అందరికీ అందిస్తారు. చూడండి, ఒక బంతి లేసిన వెంటనే ఇంకో బంతికి తర రెడీగా పచ్చళ్ళు అలాగే ప్రసాదం ఇచ్చి అక్కడ రెడీగా పెడుతున్నారు. భక్తులు ఎవరైనా వచ్చిన వెంటనే భోజనానికి కూర్చునే విధంగా అయితే ఇక్కడ డైనింగ్ హాల్ మొత్తం నింపేస్తున్నారు. ఆకలి అన్న వారికి కడుపు నిండా భోజనం పెట్టే అన్నదానం, అన్నప్రసాదం మన తిరుమలలో ఎప్పటికీ కొదవ ఉండదు. అన్నప్రసాదం చాలా అంటే చాలా బాగా ఇస్తున్నారు ఇప్పుడు. మేమైతే చాలా అంటే చాలా సంతోషంగా ఫుల్గా లాగించేసాము.
తిరుపతిలో మా కోలాట బృందంతో ఫ్రెండ్స్ చూడండి, అన్నప్రసాదం తిన్న తర్వాత హాయ్ చెప్పండమ్మా, వీడియో అవుతుంది అక్కడ, వీడియో అవుతుంది.
ఫ్రెండ్స్, అదే రోజు సాయంత్రం తిరుమల మాడవీధులకి అయితే వచ్చేసాము బ్రహ్మోత్సవాలను చూడడానికి. బ్రహ్మోత్సవాలు స్టార్ట్ అయిపోయాయి కాబట్టి బ్రహ్మోత్సవాలకు మేము కోలాటం వేయడానికి వచ్చాము. ఈ రోజే స్టార్టింగ్ కాబట్టి మేము కూడా ఎలా ఉంటుందో మొత్తం చూద్దామని చెప్పేసి వచ్చేసాము. ఇప్పుడు వెంకటేశ్వర స్వామిని రథం మీద ఊరేగిస్తున్నారు. ఇప్పుడే చూద్దాము, మేము చూస్తున్నాం, మీరు కూడా చూడాలని అయితే నేను కోరుకుంటున్నాను. మీరైతే ఈ వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. ఆ వెంకటేశ్వర స్వామిని ఆ వేడుకలో మనం కూడా భాగం పంచుకొని కన్నుల విందుగా చూసి ఆనందింపజేయాలని మరి మరి కోరుకుంటున్నాను. ఆనందించండి ఫ్రెండ్స్.
అంటే జన్మాంతర సుకృతమే కారణమవుతూ ఉంటుంది. బహువన పాదపాక్షి కులపర్వత పూర్ణ సరస్వతి సహిత భజస్వ సహస్ర ప్రణాళికాంచి దుహస్సహస్ర మూర్తికి జలధి శాయికి పాయక శయ్యైన యహిపతి విశ్రుతాంతకుడు అనంతుడు మాకు ప్రసన్నుడయ్యడు. అద్భుతమైనటువంటి
గోవింద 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 శ్రీనివాస శ్రీ వెంకటేశ గోవింద గోవింద. ఆపద మొక్కలవాడ అనాథ రక్షక గోవింద గోవింద. గోవింద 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 గోవింద. శ్రీనివాస శ్రీ వెంకటేశ గోవింద గోవింద. ఆపద మొక్కలవాడ అనాథ రక్షక గోవింద గోవింద.
పద్మావతి ప్రియ అలవేలు మంగనాథ గోవింద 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 గోవింద. శ్రీనివాస శ్రీ వెంకటేశ గోవింద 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 గోవింద. శ్రీనివాస శ్రీ వెంకటేశ ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద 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 గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. పురాణ పురుష పుండరీకాక్ష గోవింద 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 గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద.
ఈనాడు బ్రహ్మోత్సవంలో మొదటి రోజు శ్రీభూ సమేతుడైనటువంటి మలయప్ప స్వామి పెద్ద శేష వాహనం మీద ఊరేగుతూ అందరినీ కూడా అనుగ్రహిస్తూ ఉన్నారు.
శ్రీనివాస శ్రీ వెంకటేశ.
శేష వాహనం అంటేనే అందరూ ఏడు ముగ్గురు కూడా కైంకర్యం చేస్తూ ఉంటారు. ఈనాడు సర్వాభరణ భూషణుడై మలయప్ప తమ దేవాలతో ఆదిశేషుడి మీద ఊరేగుతూ భక్తుల్ని అనుగ్రహిస్తూ ఉన్నారు. భక్తులందరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో స్వామివారిని సేవించుకుంటూ మన యొక్క జన్మ ధన్యమైనది అని భావిస్తూ ఉన్నారు. ముఖ్యంగా శేషవాహనం అనేది దాస్య భక్తికి నిదర్శనం.
గోవిందా గోవిందా, శ్రీనివాస గోవిందా గోవిందా. చూసారుగా, మేము కూడా శ్రీ వెంకటేశ్వర స్వామి ఉత్సవం అయితే చాలా బాగా ఎంజాయ్ చేసాము. మీరు కూడా ఎంజాయ్ చేశారని అయితే అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఆయనను దగ్గరుండి చూడడం నిజంగా మాకు ఎన్నో జన్మల పుణ్యం. ఆ మాడవీధులన్నీ ఆ వెంకటేశ్వర స్వామిని చూస్తూ ఆ మాడవీధులన్నీ తిరిగేసాం ఫ్రెండ్స్, అన్నీ చూసేసాం. చాలా అంటే చాలా మనసు తేలికగా సంతోషంగా ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నాకు మరింత సపోర్ట్ చేస్తారని మరి మరి కోరుకుంటూ thank you.